శ్రీమాత్రే నమః. శుక్రుడు చంద్రుడి కలయిక ఈ మూడు రాశుల వారికి ఇక తిరుగుండదు. ఆ రాశుల వారిని గురించి, వారిని వరించబోతున్న అదృష్టాన్ని గురించి ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక గ్రహం ఏదైనా ఇతర గ్రహంతో సంచారం లేదా సంయోగం చేసినప్పుడు దాని ప్రత్యక్ష ప్రభావం మానవ జీవితంపై కనిపిస్తుంది. శుక్రుడు చంద్రుని కలయిక జరగబోతుంది. వేద పంచాంగం ప్రకారం చంద్రుడు ఇరవై నాలుగవ తేదీన కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ సంయోగం పన్నెండు రాశులను ప్రభావితం చేస్తుంది. కానీ మూడు రాశిచక్ర గుర్తులకు మాత్రం అదృష్టం వరించబోతుంది. ఈ కాలంలో వారు మంచి డబ్బును సంపాదించవచ్చు. ఆ రాశుల వారిని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది మేషరాశి. శుక్రుడు మరియు చంద్రుని కలయిక మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ సంయోగం మీ రాశితో నాలుగవ ఇంట్లో ఏర్పడుతోంది. ఇది కేంద్రంగా పరిగణించబడుతుంది. అందువల్ల ఈ సమయంలో మీరు అన్ని భౌతిక ఆనందాలను పొందవచ్చు. అలాగే సంతోష సాధనలో పెరుగుదల ఉండవచ్చు. వైవాహిక జీవితంలో మాధుర్యం ఉంటుంది. అదే సమయంలో సినిమా, మీడియా, ఫ్యాషన్ డిజైనింగ్, సంగీతం వంటి కళారంగంతో అనుబంధం ఉన్నవారికి ఈ కలయిక ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు కోర్టు కేసులలో విజయం పొందవచ్చు. మీ వ్యాపారం విదేశాలకు సంబంధించినది అయితే మీరు మంచి డబ్బు సంపాదించవచ్చు. అందులో రెండవది కర్కాటక రాశి. శుక్ర మరియు చంద్రుల ఈ యోగం కర్కాటక రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే ఈ యోగం మీ రాశి నుండి లగ్నంలో ఏర్పడుతుంది. అందువల్ల ఈ సమయంలో మీ భాగస్వామితో సంబంధం బాగుంటుంది. మీ ప్రేమ సంబంధాలలో విజయం సాధిస్తారు. మీరు వ్యాపారంలో కూడా మంచి లాభాలను పొందుతారు. కొత్త ఆర్డర్లు అందుకోవచ్చు. ఆనందం మరియు సాధనాలు కూడా పెరుగుతాయి. పిల్లల వైపు నుంచి కొన్ని శుభవార్తలు అందుతాయి. ఆకస్మిక ధనలాభం ఉండవచ్చు. ఈ సమయంలో మీరు కొత్త పెట్టుబడులు పెట్టవచ్చు. అదృష్టం పెరుగుతుంది. ఈ సమయంలో మీరు చంద్రుని రాయిని ధరించవచ్చు. ఇది మీకు అదృష్ట రాయి అని నిరూపించవచ్చు. అందులో మూడవది కన్యా రాశి. శుక్రుడు మరియు చంద్రుల ఏర్పాటుతో మీకు మంచి రోజు ప్రారంభమవుతుంది. ఎందుకంటే ఈ సంయోగం మీ రాశి నుండి పదకొండవ ఇంట్లో ఏర్పడబోతోంది. ఇది ఆదాయం మరియు లాభం యొక్క విలువగా పరిగణించబడుతుంది. అందువలన ఈ సమయంలో మీరు అనేక వనరుల నుండి డబ్బు సంపాదించగలరు. ఈ సమయంలో ఆనంద సాధనలో పెరుగుదల ఉండవచ్చు. అలాగే పిల్లల వైపు నుంచి కొన్ని శుభవార్తలు అందుతాయి. ఈ సమయంలో ఆర్థిక పరిస్థితి కూడా మెరుగ్గా ఉంటుంది. అలాగే గౌరవం పొందుతారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు కొన్ని వ్యాపార సంబంధిత ప్రయాణాలు కూడా చేయవచ్చు. ఇది మీకు భవిష్యత్తులో ప్రయోజనకరంగా ఉంటుంది.